హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఇలా ఎవరైనా కొత్తగా గ్రైండర్ అనేది కొనుక్కోవాలని అనుకుంటే మనకి ఈ కంపెనీ అయితే చాలా బాగుందండి. అల్ట్రా గ్రైండర్ గోల్డ్ ఇది. మనకి ఇది టూ లీటర్స్ అండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అవుతుంది పిండి అనేది మనకి. ఇది మోటార్ వచ్చేసి మనకి లాంగ్ లైఫ్ అయితే ఉంటుందంటండి. ఇంకొకటి ఏమిటి అంటే మనకి ఇది కొత్త సిస్టమ్ అండి, చాలా బాగుంటుంది. మీకోసం ఇలాగా డెమో అనేది చూపిస్తున్నాను. ఇది మేము మొన్న తీసుకున్నాము, అందుకని మీకు ఇలాగా వీడియో అనేది పెట్టానండి. ఒకరికైనా ఉపయోగపడుతుందని. ఎవరైనా కొత్తగా గ్రైండర్ అనేది తీసుకోగలిగితే ఇది తీసుకోండి. మనకి ఇది చెప్పా కదండి, కాస్ట్ వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు పడింది. మరి ఆన్లైన్లో ఎంత ఉంటుందో మనకు తెలియదు. ఇది ఎలా యూస్ చేయాలో చూపిస్తున్నాను. మనకి పాత గ్రైండర్ కన్నా ఇది చాలా అంటే చాలా బాగుందండి. మనకి ఇలాగా పైన ఇలా మూత సిస్టమ్ అనేది వచ్చింది. ఒకసారి ఎలాగా యూస్ చేయాలో నేను పిండి అనేది కూడా వేసి చూపిస్తున్నాను మీకు. మనకి ఇది క్లీనింగ్ సిస్టమ్ కూడా చాలా అంటే
క్లీనింగ్ సిస్టమ్ అనేది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పైన మనకి ఇలాగ ప్లేట్ అనేది ఒకటి మూత లాంటిది వస్తుంది. ఇది ఎలాగ మనకి బటన్ సిస్టమ్ అండి. ఇలా బటన్ అనేది ప్రెస్ చేస్తే మనకి పైన ఉన్న స్టాండ్ అనేది ఇలా పైకి వస్తుందండి. ఇప్పుడు ఇలా రాళ్ళని తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగున్నది గ్రైండర్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా అనేది అవుతుందండి పిండి. ఇది పెట్టడం రాకపోతే పిండి అనేది సరిగ్గా అవ్వదండి. మనకి ఇలాగా యారో మార్క్ అనేది ఉండిద్ది. ఇలా దాని వైపు అనేది మనం ఇలా పెట్టాలండి. ఈ మోటార్ అనేది ఉంది కదా, దీనికి సమానంగా ఈ రాడ్ అనేది వచ్చేటట్టు చూసుకొని ఇది గట్టిగా ప్రెస్ చేయాలండి. అప్పుడు లాక్ పడిద్ది. మళ్ళీ మనం ఓపెన్ చేయాలన్నా ఆ బటన్ అనేది ఇలా ఆన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. మనము ముందుగా కొంచెం ఇలా ఆన్ చేసుకొని పిండి అనేది వేసుకోవాలండి. చాలా తక్కువ టైంలోనే మనకి పిండి అనేది ఇలా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని చక్కగా ఇలాగా మెత్తగా చాలా తక్కువ టైంలో అయితే మనకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇందులో నేను బ్రౌన్ రైస్ అనేది వేసాను. ఈ బ్రౌన్ రైస్తో దోశలు అనేవి చాలా బాగుంటాయి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఈ బ్రౌన్ రైస్తో వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఈ బ్రౌన్ రైస్తో దోశలు అనేవి ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా మనకి ఈజీగా కూడా అవుతుంది. ఇలాగ పిండి అవుతుందో లేదో ఇలాగ మూత పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకపోయినా పర్లేదు. ఇలా వేసుకొని మొత్తగా మొత్తం పిండి అంతా ఇలా వేసుకోవాలి.
కానీ మనము ఈ లాక్ అనేది సరిగ్గా పెట్టకపోతే మనకి పిండి అనేది సరిగ్గా అవ్వదండి. ఈ యారో మార్క్ ఉంది కదా, ఈ యారో మార్క్ ఇలా చూసుకొని ఇది బటన్ లాక్ అయితే మనం పెట్టాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాను మరి.